నా పేరు కోనేటి సులోచన. గత సంవత్సరంలో, గత ఏడాదిలో నా పైన మేము 40 చేసుకున్నాం అనేసి మార్పూరు వెంకటేశ్లు పులివెందుల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి, పాకాల సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మాకు రిజిస్టర్ చేయించిండేది వాస్తవము. డబ్బు తీసుకొని ఆయన రిజిస్టర్ చేయించి మళ్ళా నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చింది లేదు, నేను రిజిస్టర్ చేయలేదు అనేసి మా పైన తప్పుడు సమాచారం ఇచ్చి తప్పుడు కేసులు పెట్టి 1 టౌన్, 2 టౌన్ తాలూకాలో 3 దగ్గర మా పైన కేసులు కట్టించి మమ్మల్ని ఇబ్బంది పెట్టి చాలా రకాలుగా మమ్మల్ని ఇబ్బందికి గురి చేసినాడు. దానిపైన గవర్నమెంట్ సబ్ రిజిస్టర్ ఆఫీసులో సబ్ రిజిస్టర్ల పైన డిస్టిక్ రిజిస్టరు, ఐజీ సారు వాళ్ళ పైన కూడా కేసేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు అనేక రకంగా. వాళ్ళు ప్రభుత్వమే, గవర్నమెంటే విచారించి ఇతను 40నా లేకపోతే ఇతనే వచ్చాడని చెప్పి విచారించి, గవర్నమెంటే విచారించి ఆయన సీసీ ఫోటోజులు, ఆయన సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి మాకు రిజిస్టర్ చేయించినాడు అనేసి IG sir, district register IG sir, district register sir వాళ్ళంతా పరిశీలించి అతనే డూపు ఇట్లా 40 చేసినాడు, అతనే సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వచ్చి వాళ్ళ పైన తప్పుడు కంప్లైంట్ ఇచ్చాడు అని చెప్పని అతని పైన క్రిమినల్ చర్య తీసుకొని క్రిమినల్ కేసులు కట్టాలనేసి డిస్టిక్ ఐజీ సారే అతని పైన కంప్లైంట్లు నమోదు చేసి కేసులు రిజిస్టర్ చేశాడు. పులివెందుల, పాకాల రెండు దాంట్లోన ఆయన మీద కేసులు నమోదైనాయి. డిస్టిక్ మళ్ళీ వచ్చి డిస్టిక్ ఐజీ సార్ ఇచ్చాడు. వీళ్ళందరి పైన ఇచ్చి అతని పైన కేసు నమోదు చేశాడు. గోపి అనే అతను ఒక మీడియా సందేశంలో నన్ను, నా కుటుంబం పైన, నా పైన చాలా కించపరిచినాడు. వాళ్ళ పైన నేను హైకోర్టులో రిట్ వేస్తున్నా. ఎందుకంటే నన్ను ఇబ్బంది పెట్టినారు కాబట్టి. దాని పాటికి నలుగురు ఐదు మంది పైన పార్వతమ్మ, వెంకటరమణారెడ్డి, గోపి, రెడ్డి గోపాల్ నాయుడు, బాసాని సునీత వాళ్ళ పైన అనేక న్యూస్ల్లోన, అనేక మీడియాల్లోన నన్ను చాలా ఇబ్బంది పెట్టినారు, నన్ను చాలా అవమానం పరిచినారు. నేను పరువు నష్ట దావా హైకోర్టులో నమోదు చేస్తున్నా.